Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి బార్ అసోసియేషన్కు మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆత్మీయ సమావేశానికి విచ్చేశారు. బార్ అసోసియేషన్ వారు కొణతాల రామకృష్ణకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముందుగా సీనియర్ న్యాయవాది ఆకెళ్ల భవానీ ప్రసాద్ మాట్లాడుతూ, చాలా కాలం నుండి అద్దె భవనంలో నడుస్తున్నటువంటి కోర్టు భవనాల్ని ప్రభుత్వం వారు సొంత భవనంలోకి మార్చవలసిందిగా విన్నవించారు. అలాగే బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ MVGN Kumar మాట్లాడుతూ, స్థిరాస్తి అయినటువంటి హౌస్ ట్యాక్స్ ప్రతి సంవత్సరం పెంచడం చాలా అన్యాయమని ప్రభుత్వం వారు పాత విధానాన్ని కొనసాగించవలసిందిగా కోరగా దానికి కొణతాల రామకృష్ణ సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశంలో కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, కూటమికి అద్భుతమైన విజయం ఇచ్చినందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో రాష్ట్రంలో న్యాయవాదులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. న్యాయవాదులు ఉద్యమం చేయడం వల్లే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విజయం రద్దయిందని, అది న్యాయాన్ని కాపాడిందని ఆయన తెలియజేశారు. అనకాపల్లి బార్ అసోసియేషన్ వారు 100 రోజులు నిరాహార దీక్ష చేయడం మామూలు విషయం కాదని, మీ కష్టానికి తగిన ఫలితం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. రాబోయే 100 రోజుల్లో మంచి ప్రణాళికతో కోర్టు భవనాల గురించి న్యాయవాదులతో సంప్రదించి నూతన భవన సముదాయానికి శ్రీకారం చుడదామని కొణతాల రామకృష్ణ స్పష్టం చేశారు. హౌస్ ట్యాక్స్ విషయంలో కూడా ఆయా మంత్రులు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి హౌస్ ట్యాక్స్ను పాత విధానం పద్ధతిలో కొనసాగించడానికి తాను వంతు కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. నన్ను మరియు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ను గెలిపించినందుకు, కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చినందుకు న్యాయవాదులందరూ కృషి చేశారని, వారికి మేమందరూ కూడా రుణపడి ఉంటామని, రాష్ట్రంలోని కేంద్రంలోని డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం వల్ల పనులు వేగవంతం అవుతాయని, ఇది భగవంతుని యొక్క సంకల్పమని ఆయన తెలియజేశారు. కొణతాల రామకృష్ణ కమిటీ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు, సీనియరు, జూనియరు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
దానికి దోహదపడడంలో ముందున్నటువంటి మేధావి వర్గం మీరు. ఎందుకంటే మేధావులు సైలెంట్గా ఉండడం కూడా సమాజానికి నష్టం అంటారు. మొట్టమొదటిసారి మేధావి వర్గం ఈ రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా, అన్ని వర్గాలకు అతీతంగా, అందరూ ఏ పార్టీ ఎఫిలియేషన్స్ ఉన్నప్పటికీ వాటికి అతీతంగా ముందుకొచ్చి ఈ చట్టాన్ని వ్యతిరేకించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని, ధర్మదేవతను కాపాడాలని నడుము బిగించి ముందుకు వచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
వాస్తవానికి మీరు ముందుకొచ్చి అన్నిటికీ అతీతంగా ముందుకొచ్చి ఆ కార్యక్రమం మొదలుపెట్టి ఉండకపోయి ఉండే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. మీకు రాజకీయ నాయకుల్ని అవేర్నెస్ తీసుకురాగలిగారు. అదే కాకుండా ప్రజల్ని సాధారణంగా ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళని ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం అన్నది చాలా కష్టసాధ్యమైన విషయం. జనరల్గా ఏమంటారంటే, ఏముంది వీళ్ళు వృత్తి గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఏదో బిజినెస్ పోతుందనో, లేదంటే వీళ్ళు క్లయింటలు రారనో వీళ్ళు మాట్లాడతారు అనేసి అనుకుంటారు అంతా. కానీ దానికి విరుద్ధంగా మీరు ధర్మాన్ని కాపాడాలి, న్యాయాన్ని కాపాడాలి, న్యాయ దేవత పరాభవించబడుతుంది, రాజ్యాంగానికి గౌరవం లేకుండా పోయింది, రాజ్యాంగాన్ని కాపాడాలి అనేటువంటి అకుంఠితమైనటువంటి దీక్షతో కోర్టుల్ని బాయ్కాట్ చేయడం, మీ వృత్తిని కూడా వదిలిపెట్టుకొని మీ లాభాపేక్ష పక్కకు పెట్టి, మీ మీ ఎఫిలియేషన్స్ పక్కకు పెట్టి ముందుకొచ్చి అందరినీ ప్రభావితం చేసిన దాంట్లో మీరు అగ్రభాగంలో ఉండి ఈ విజయాన్ని దేశ రాజకీయాల్లో ఒక సంక్లిష్టమైనటువంటి ఎవరు ఊహించినటువంటి మలుపు ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ఎన్నికల ఫలితాలు. ప్రజాస్వామ్యం వచ్చాక, మనకు స్వతంత్రం వచ్చాక ఎంత శాతం ఓటింగ్ ఎప్పుడు కూడా జరగలేదు. 82% ఓటింగ్. మేము ఆశ్చర్యపోయాం. మేము చెప్పడం అయితే చెప్తా ఉన్నాం కానీ ప్రజలు ఎంతవరకు వెళ్తారా అన్నది మాకు కూడా డౌట్గా ఉండేది. ఎందుకంటే మిమ్మల్ని వృత్తిపరంగా డౌట్ వేస్తారు, మమ్మల్ని రాజకీయ పరంగా వీళ్ళు ఏదో ఓట్ల గురించి ఏదో చెప్తా ఉంటారు, వీళ్ళు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు చెప్పి వింటారు కానీ నమ్మరు. వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. మనం నమ్మేమని మనం అనుకుంటాం తప్పితే వాళ్ళు ఏది నమ్ముతారో అదే నమ్ముతారు తప్పితే మనం చెప్పామని నమ్మరు. అంటే మనం నమ్మామని మనం సంతోషిస్తాం, వాళ్ళు నమ్మించామని వాళ్ళు సంతోషిస్తారు. ఒకరికొకరు మోసం చేసుకోవడం తప్పితే ప్రజాస్వామ్యం
అదే జగన్ అన్నాడండి. అదే జగన్ అంటాడండి, ప్రజలు ఇంతలా ఎందుకు మోసం చేశారు అని.
అంటే దానికి ఆయన ఆయన మోసం చేసుకున్నాడు. అల్టిమేట్గా ఆయన ఆయన మోసం చేసుకున్నాడు అక్కడ. అందువల్ల ఈ అన్ని సందర్భాల మధ్య జరిగినటువంటి ఎన్నిక ఇది. లోకి వెళ్ళిందన్నది ఎప్పుడు విశ్వసించామంటే, కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు మేమైనా పొరపాటున టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా ఏదో మాట్లాడేసి వెళ్ళిపోతున్నప్పుడు, ఆగండి ఆగండి మీరు ఈ భూ చట్టం ఏదో కొత్తగా తీసుకొచ్చారు కదా దాని గురించి మాట్లాడండి అని చెప్పారు. రైతులు అడిగేవారు. అంటే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కూడా ఈ చట్టం వస్తే చాలా ప్రమాదకరం, మన ఆస్తులు కూడా కాపాడుకోలేం, మన ఆస్తులు అన్యాక్రాంతం అవుతాయి అనే భయం ఎక్కువ వచ్చింది వాళ్ళందరికీ. అది సామాన్యమైన విషయం కాదు. రైతుల్లోకి వెళ్ళిందంటే అది ఎవరు ఆఫ్ చేయలేరు. అంటే ఉదయాన్నే ఆ టీ షాప్ దగ్గర కూర్చొని అందరినీ వెళ్ళే వాళ్ళని పోయే వాళ్ళని కూర్చోబెట్టి ఇట్లా అన్యాయం చేస్తారు, మన భూమి మనకు కాకుండా పోతుందని చెప్తారు వాళ్ళు. అందువల్ల మన పబ్లిసిటీ కంటే వాళ్ళ పబ్లిసిటీ ఎక్కువ.
అది ఆ రకంగా తీసుకురావటంతో మీరు బహుశా దేశ చరిత్ర మొట్టమొదటిసారి ఇంత విధంగా రాష్ట్ర పరిధిలో అయినప్పటికీ ఎంత చలనాన్ని తీసుకురాగలిగారంటే అది మీకు ఆ క్రెడిట్ తప్పనిసరిగా మీకు ఇవ్వాలి.
100 రోజులు చేశారు. 100 రోజులు బాయ్కట్ చేశారు.
అదే ఎన్ని రోజులు?
100 డేస్ బాయ్కట్ చేశారు. 100 రోజులు.
100 డేస్, 100 రోజులు.
100 రోజులు నిరాహార దీక్ష.
100 రోజులు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు.
రిలే నిరాహార దీక్ష.
ఎందుకంటే ఇందులో ఈ విజయంలో రెండు కీలకమైన భాగస్వాములు. ఈ ఒకటి ఇదైతే సరే, ఆయన స్వయంకృతాపరాధం, ఆయనకి ఆయన మోసం చేసుకోవడం ఒకటి అనుకోండి, అది ఎలాగో ప్రథమంగా ఉంది, అది వదిలిపెడదాం. జ్యుడిషియరీ ఎగ్జిక్యూటివ్ కాదు, ఎగ్జిక్యూటివ్లో వాళ్ళు ఇంటర్వ్యూని కాకూడదు, ఓవర్లాప్ అవుతున్నారు అని చాలా సందర్భాల్లో మేధావులు చెప్తున్నప్పటికీ ఆ రకంగా ఇంటర్వెన్షన్ అయింది కాబట్టే ఈ రాష్ట్రం ఇంకా మనకి ఇంకా కాపాడుకోగలిగాం. న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి కాపాడుకోగలిగాం. న్యాయ వ్యవస్థ ఇంటర్వ్యూన్ అయింది కాబట్టే, వాళ్ళ పరిధులు దాటి అయ్యారు కాబట్టే మనం ఇంకా కాపాడుకోగలిగాం. ఇది పరిధులు దాటాయని అంటాకలేదు, అంటే మనకి సందర్భోచితంగా జ్యుడిషియరీ కూడా నిర్ణయాలు ఎబోలా నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అటువంటి నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టే మనకి ఇంకా ప్రజాస్వామ్యాన్ని బతికించే విధంగా మనకి వారు కాపాడారు కాబట్టే ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగి మళ్ళీ ఇటువంటి తీర్పు వచ్చింది. ఇది చాలా అద్భుతమైనటువంటి తీర్పు. ఇది దీనికి ఈ తీర్పు వల్ల మా బాధ్యత చాలా ఎక్కువ పెరిగింది. ఈరోజు ఏదో గెలిచాం ఏదో చేసాం అనే ఊరుకుంటే కాదు, ఏవైతే రాష్ట్రం నష్టపోయిందో ఆ నష్టాన్ని పూడ్చి మరొక 10 సంవత్సరాల ముందుకు రాష్ట్రానికి తీసుకెళ్ళగలుగుతారు అని నమ్మారు కాబట్టే ప్రజలు ఈ కూటమికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చారు. ఈ కూటమి కూడా ఈ కూటమి 2014లో కూడా వచ్చింది, కానీ 2024లో వచ్చింది. 14లో వచ్చిన కూటమికి ఈ కూటమికి చాలా వ్యత్యాసం ఉంది.